అంటే కీరవాణి గారి దగ్గర చాలా పెద్ద బ్యాచ్ ఉంది అక్కడ. మీరే స్పెసిఫిక్గా కృషి గారి కళలో పడ్డానికి కారణం ఏంటి?
అంటే అది రిథమ్స్ చేయబట్టేవారు నాకు తెలిసి. ఎందుకంటే కొండపొలంలో చాలా సీక్వెన్సెస్ మీరు రిథమిక్ విని ఉంటారు. సో ఆ రిథమ్ ఎలిమెంట్స్ అలా వాడడం అది అది చెప్పారు నాకు ఆయన, చెప్పారు చెప్పారు.
మీరు ఆయన చెప్పారా కృషి గారు?
అండ్ సార్ కూడా మా బ్యాండ్ షోస్కి వచ్చేవారు. సో ఎలిజియం అనే బ్యాండ్లో ఆయన డ్రమ్మర్.
ఓకే,
సో ఆ షోస్కి వచ్చేవారు. అక్కడ కూడా he told me like భలే ప్లే చేస్తావు అలా.
మీరు రిథమ్ స్పెషలిస్టా కీరవాణి గారి దగ్గర?
అలా అని కాదండి, మొత్తం కంప్లీట్గా చేస్తాను. But rhythm is strength for me.
ఆ బ్యాండ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉండేదండి? ఎక్కడ ఎక్కడ చేసేవారు బ్యాండ్స్ అవన్నీ?
బ్యాండ్స్ అంటే లైక్ ఇంతకుముందు లైవ్ షోస్ ఎక్కువ చేసేవాడిని సార్, రెగ్యులర్గా అంత ప్లేబ్యాక్ సింగర్స్కి వాళ్ళ వీళ్ళకి, అండ్ మా అమ్మ వాళ్ళతో, అంటే అది స్టార్టింగ్.
ఎక్కడ? ఓకే,
అండ్ then ఈ ప్లేబ్యాక్ సింగర్స్తో స్టార్ట్ చేశాను. Then live shows కోసం మణిగారి దగ్గర జాయిన్ అయ్యాను. ఇంకా అక్కడ జాయిన్ అయ్యి ఆ షోస్ చేసుకుంటూ ప్రోగ్రామింగ్ నేర్చుకుని అలా స్టార్ట్ అయింది ప్రోగ్రామింగ్ కెరియర్.
తమన్ గారి దగ్గర కూడా వర్క్ చేస్తారు మీరు?
చేశాను,
ఏం చేస్తారు ఆయన దగ్గర?
ప్రోగ్రామింగ్ చేశాను, కీబోర్డ్ ప్రోగ్రామింగ్ చేశాను, చాలా మూవీస్కి వర్క్ చేశాను.
అటు మణిశర్మ గారు, కీరవాణి గారు, తమన్ గారు, ఇంకెవరున్నారు లిస్ట్లో?
అనూప్ గారు కూడా చేశాను, అనూప్ గారు కూడా చేశాను.
అనూప్ దగ్గర.
కర్ణాటకలో మన అర్జున్ జన్య గారు, ఆయన కూడా చేశాను.
అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క స్కూల్ కదండి. తమన్ గారు, కీరవాణి గారు, మణిశర్మ గారు, అనూప్, వీళ్ళందరూ వేరే డిఫరెంట్ స్కూల్.
డిఫరెంట్ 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 అంటే different approach in music.
వాళ్ళందరి దగ్గర నుంచి ఏం నేర్చుకున్నారు? ముఖ్యంగా కీరవాణి గారి దగ్గర.
కీరవాణి సార్ దగ్గర నేర్చుకున్న ఏంటంటే ఇదే అండి, ఆయన సార్ యాక్చువల్గా మూవీ చూస్తే ఆయన అటాచ్ అయిపోతారు, అటాచ్ అయిపోయి ఆయన ఇన్వాల్వ్ అయిపోయి ప్రతిదీ డీటెయిల్గా చెప్తారు సార్. ఇక్కడి నుంచి ఇక్కడికి ఇది రావాలి, ఇది రావాలి, ఇది రావాలి, point to point, pin to pin చెప్తారు అన్నమాట. సో ఆ మూవీని అలా అనలైజ్ చేస్తారు. సో అదే ఆయన దగ్గరే నేర్చుకున్నాను.
ట్రిపుల్ ఆర్ పనిచేశారండి మీరు?
లేదు,
లేదు, కానీ పెద్ద ప్రాజెక్ట్ కదా, పనిచేస్తుంటే బాగుండేది అనిపించింది.
అప్పుడు తమిళ దగ్గర వేరే వర్క్ చేస్తుండే.
మిస్ అయిపోయారేమో. కీరవాణి గారికి ఒక రకంగా మీ గురువు గారికి ఆస్కార్ అవార్డు వచ్చినప్పుడు మీ ఫీలింగ్ ఏంటి?
అంటే ఆబ్వియస్లీ అండి, ఆస్కార్ తీసుకురావడం అంటే మామూలు విషయం కాదు. ఇంకా అది so proud moment for whole India to get an Oscar. So hats off Keeravani sir.
Naatu Naatu అనే పాటకి ఆస్కార్ వచ్చినప్పుడు రకరకాల డిబేట్ జరిగింది.
దాని గురించి డిబేట్ జరిగింది కదా, మీరు ఏ యాంగిల్లో ఈ పాటకి ఆస్కార్ స్థాయి వచ్చింది అనుకుంటారు ఒక musician? చెప్పండి.
Basically it's raw raw tune అండి, ఇట్స్ రా ట్యూన్. దాన్ని అంత సినిమాటిక్గా ప్రజెంట్ చేసి లిరికల్ వైజ్ కూడా అసలు మొత్తం ఆ లొకేషన్ లొకాలిటీ గురించి చెప్తూ అండ్ నెంబర్ ఆఫ్ లిస్ట్ ఎంతో ఎంతమంది విన్నారు. So it's not a joke అండి, ఒక రా ట్యూన్ని సినిమాటిక్గా ప్రజెంట్ చేసి దానికి ఆస్కర్ తీసుకురావడం అనేది గ్రేట్.
దానికి ఎన్టీఆర్, రామ్ చరణ్ వాళ్ళ వాళ్ళ డ్యాన్స్ మూమెంట్స్ కూడా బాగా హెల్ప్ అయినాయి కదా, అంటే వరల్డ్ వైడ్గా వెళ్ళడానికి.
ఆబ్వియస్లీ అండి, వాళ్ళు భలే పర్ఫామ్ చేశారు. ఆ స్టెప్ని ప్రాక్టీస్ చేయడానికి చాలాసార్లు ట్రై చేశాను కానీ నా వల్ల అవ్వలేదు.
మీరా మీరు చేశారా?
నేను ట్రై చేశాను, అవ్వలేదు. మా దినకరన్న నేను ఇద్దరం అలా పెట్టుకొని ట్రై చేస్తుంటే ఆయన క్యారియర్ అయిపోయాడు, నేను పడిపోయా కింద.
సింగర్ కూడా సార్?
లేదు, ఓన్లీ కంపల్సరీ.
లేదా ఓన్లీ అంటే మామూలుగా మ్యూజిక్ డైరెక్టర్స్ అందరూ సింగర్స్, ఇన్బిల్ట్ సింగర్ ఉంటాడు వాళ్ళలో.
అంటే మనం అనుకున్న ట్యూన్ చెప్పగలను సార్, యా, అంతేగాని మిగతా పాటలు పాడమంటే కొంచెం కూని అవుతాయి, పాడలేదు.
జంగిల్స్ ఏవి చేశారా?
జింగిల్స్ చేశాను, యా.
ఎన్ని చేసి ఉంటారు?
తక్కువే సార్ యాక్చువల్లీ, ఒక ఫిఫ్టీ సిక్స్టీ చేస్తుంటాను.